హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. JALPALLY municipality లో కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారా? JALPALLY municipality లో మీ ఇంట్లో నీటి కొరత కారణంగా ఒక బోరింగ్ వేసుకుందాం అనుకుంటున్నారా? లేక JALPALLY municipality లో ఎక్కడైనా రియల్ real estate వ్యాపారం చేద్దామనుకుంటున్నారా? లేక ఎవరికైనా JALPALLY municipality లో అధికారిక ధృవపత్రాలు కానీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పత్రాలు కానీ కావాలనుకుంటున్నారా? అయితే మీ డాక్యుమెంట్లన్నీ కరెక్ట్గా చూసుకున్నారా? మీ ఇంటి నిర్మాణానికి అవసరమైన డాక్యుమెంట్లు, మున్సిపాలిటీకి కట్టాల్సిన ట్యాక్సులు అన్నీ చూసుకున్నారా? బోరింగ్ వేసేందుకు పర్మిషన్ తీసుకున్నారా? real estate వ్యాపారం చేయాలంటే ఆ భూమి ఎక్కడిది, ఆ భూమి ఎవరిది, దాని డాక్యుమెంట్లు, లింకు డాక్యుమెంట్లు వగరా వగరా అభ్యంతరాలు అన్నీ క్లియర్ చేసుకున్నారా? అయితే మీ పని సులువుగా అయిపోయినట్టే అని అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ కనిపించని మరో ట్యాక్స్ ఉంది. ఆ ట్యాక్స్ కట్టాల్సిందే. ఆ ట్యాక్స్ కట్టకపోతే మీ పని ఏది ముందుకు సాగదు. ఒకవేళ ముందుకు సాగినా రకరకాల సమస్యలు వస్తాయి. ఎస్, ఆ ట్యాక్స్ కనిపించని ట్యాక్స్, హిడెన్ ట్యాక్స్ JALPALLYలో విపరీతంగా అమలవుతుంది. అదేంటంటారా? మాజీల ట్యాక్స్. ఎస్, JALPALLYలో మాజీల ట్యాక్స్ అమలవుతుంది. ముక్కు పిండి మరీ వసూలు చేస్తున్నారు. ఈ మాజీ ట్యాక్స్ ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, మాజీ ప్రజాప్రతినిధులు అంటే ఇప్పుడు అధికారం కోల్పోయిన కౌన్సిలర్లు. counselor గా ఉన్నప్పుడు వీళ్ళు అధికారికంగానే ట్యాక్సులు వసూలు చేసేవాళ్ళు, జనాలను పీల్చి పిప్పి చేసేవాళ్ళు. ఏ పని కావాలన్నా వీళ్లకు ట్యాక్స్ చెల్లాల్సిందే, చెల్లించాల్సిందే. అయితే పదవీ కాలం ముగిసింది, మున్సిపాలిటీ పాలకవర్గం రద్దయింది. ఇప్పుడు కౌన్సిలర్లు ఎవరూ లేరు. జనాలు కాస్త ఊపిరి పీల్చుకుందాం అనుకునే లోపలే వీళ్ళ బుద్ధి మారలేదు. అప్పుడు అధికారిక ట్యాక్స్, ఇప్పుడు అనధికారిక ట్యాక్స్. ఎస్, మాజీ కౌన్సిలర్లు JALPALLYలో తమ ట్యాక్స్ ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. అవును, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరూ ఏదో ఒక రకంగా జనాల నుంచి మాజీల ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఒక real estate వ్యాపారం జరుగుతుంది, అక్కడేదో వెంచర్ వేశారనుకుంటే అక్కడ వీళ్లకు వాటా కావాల్సిందే. ఇవ్వకపోతే ఏదో ఒక రకమైన కంప్లైంట్ రైజ్ చేసి మున్సిపల్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, పోలీసులకు ఎవరికో చెప్పి మీ పని ఆపేస్తామని బెదిరిస్తుంటారు. ఇది ఒక వంతు. ఇంకా మరొకటి, మీ ఇంట్లో నీటి కొరతతో బోరింగ్ వేసుకుంటున్నారు, పోనీ పర్మిషన్ తీసుకున్నారా లేదా అది పక్కన పెడితే ఒక వ్యక్తి మాత్రం వచ్చి వాలిపోతాడు. ఈ బోరింగ్కి పర్మిషన్ లేదు, ఉన్నా కానీ ఇక్కడ బోరింగ్ వేయడానికి వీల్లేదు అంటూ ట్యాక్స్ వసూలు చేస్తాడు. ఎవరికైనా అధికారిక ధృవపత్రాలు, ప్రభుత్వ పథకాల పత్రాలు అన్నీ మున్సిపాలిటీలో క్లియర్ కావాలంటే మరొక counselor వాళ్ళ దగ్గర కనీసం వంద రూపాయలు కూడా వదలకుండా వసూలు చేస్తాడు. ఎస్, జల్పల్లిలో ఇది జరుగుతోంది. ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా కౌన్సిలర్లు జనాల నుంచి ట్యాక్స్ వసూలు చేస్తూనే ఉన్నారు. ఒక counselor, మాజీ counselor, కౌన్సిలర్లు కాదు మాజీ కౌన్సిలర్లు, ఒక మాజీ counselor ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు. కానీ ఇప్పుడు కేఎల్ఆర్ను బాగా వాడేసుకుంటున్నాడు. నాకు klr సార్ బాగా తెలుసు, మీ ఏ పనైనా ఆపేస్తానంటూ బెదిరిస్తుంటాడు. ముఖ్యంగా అధికారులకు కూడా స్వీట్ వార్నింగ్ ఇస్తుంటాడు. ఆయనకు వాటాలు ఇవ్వాల్సిందే, బోరింగ్ వేస్తే మూడు వేల నుంచి ఐదు వేలు ఆయనకు చెల్లించాల్సిందే, లేకుంటే నానా యాగి చేస్తుంటాడు. ఎక్కడో ఒక బోరింగ్ వేస్తున్నారనుకోండి, అక్కడికి ఈయనకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులు వాలిపోతారు, ఫోటోలు వీడియోలు తీస్తారు. ఇదేంటని వాళ్ళు అడిగితే పర్మిషన్ లేదు కదా అంటారు. సామాన్యంగా ఎందుకులే తలకాయ నొప్పి అంటూ చాలామంది ఈయన అడిగింది ఇచ్చేస్తుంటారు. ఈయన పని ఇంతే. బోరింగ్ వేస్తే డబ్బులు కావాలి, ఇల్లు కట్టుకుంటే డబ్బులు కావాలి, వెంచర్లు వేస్తే వాటా కావాలి. ఈయన గురించి జనాలు విపరీతంగా చర్చించుకుంటున్నారు. పవర్ పోయినా సరే ఈయన బుద్ధి మారలేదంటూ జల్పల్లిలో గుసగుసలు వినిపిస్తున్నాయి. పైగా klr పేరు వాడుకుంటూ ఆయన జనాల నుంచి డబ్బు వసూలు చేస్తున్నారు. అంటే జనాలు ఈయన పట్ల విసిగిపోయారు. రేపో మాపో కేఎల్ఆర్ను కలిసి ఈయన పట్ల ఒక ఈయనపై ఒక పెద్ద ఫిర్యాదు పత్రం నమోదు చేయాలని, ఆయనకు ఫిర్యాదు చేయాలని కొంతమంది భావిస్తున్నారట. మరోవైపు ఇంకో counselor, ఆయన పని ఎంతసేపు నిర్మాణాలపైనే, దృష్టి అంతా నిర్మాణాలపైనే. పర్మిషన్ తీసుకున్నారా, ఎన్ని ఫ్లోర్లకు తీసుకున్నారు, ఎంత జాగా, అవన్నీ ఆయన ఆరా తీస్తుంటాడు. తలకాయ నొప్పి ఎందుకులే అంటూ ఆయనకు అంతో ఇంతో చెల్లించేస్తుంటారు. ఇది ఒక JALPALLY, ఓల్డ్ జల్పల్లిలోనే కాదు, మున్సిపాలిటీలోనే అనేక ప్రాంతాల్లో కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు ఇలా వసూలు చేస్తున్నారు. వీళ్ళు అధికారంలో ఉండగా బాగానే సంపాదించారు.
బాగానే పెద్ద పెద్ద కార్లు కొనుక్కున్నారు. అధికారం పోయింది. అయినా వీళ్లకు ఎందుకు డబ్బులు చెల్లించాలి? మున్సిపాలిటీకి అన్ని ట్యాక్సులు కట్టిన తర్వాత కూడా, అన్ని క్లియరెన్స్ పొందిన తర్వాత కూడా వీళ్ళ ట్యాక్స్ చెల్లించాల్సిందే. లేకపోతే నానా రభస చేస్తారు, నానా యాగి చేస్తారు. జల్పల్లి మున్సిపాలిటీలో ఎవరో నలుగురు ఐదుగురు కౌన్సిలర్లు, మాజీ counselor మినహాయిస్తే అందరి పని ఇదే, ఎంతసేపు ట్యాక్స్ వసూలు చేయడం. ఇది ఒకవైపు సబితమ్మ కూడా ఇబ్బందికరమే, ఎందుకంటే ఆమె పేరు చెప్పి కూడా చేసుకుంటున్నారు. మరోవైపు klr అధికార పార్టీ, ఆయన పేరు కూడా విపరీతంగా వాడుకుంటున్నారు. ఇది రెండు పార్టీలకు అప్రతిష్టను చేకూర్చేదే. అయినా సరే ఎవరు పట్టించుకోరు. ఈ మాజీలు తమ ట్యాక్స్ వసూలు చేస్తూనే ఉంటారు. మరీ చిల్లరగా కొంతమంది అయితే వంద రూపాయలకు కూడా ఆశపడుతుంటారు. జనం వీరి గురించి గుసగుసలాడుతున్నారు. కానీ ఇది ఎంతకాలం? ఎప్పుడో ఒకసారి వీళ్లపై ఫిర్యాదులు అందుతాయి. అసలు ఎందుకు చెల్లించాలి డబ్బు? పదవిలో ఉండగా, కౌన్సిలర్గా ఉండగా ఇబ్బడి ముబ్బడిగా ఎంత సంపాదించలేదు జనాలకు తెలియని విషయమా? ఇప్పుడు అధికారం పోయింది, పవర్ పోయింది. వచ్చే ఎన్నికలకు సిద్ధం కావాల్సింది పోయి ఇలా జనాల మీద పడి దోచుకుంటున్నారు. రేపు ఎన్నికలు వస్తే మున్సిపాలిటీ ఉంటుందో కార్పొరేషన్లో కలుస్తుందో, కానీ వీళ్ళలో కొంతమంది ఖచ్చితంగా పోటీ చేసే ప్రయత్నాలు చేస్తారు. జనాలకు నేను చెప్పేది ఒకటే, ఈ ట్యాక్స్ వసూలు చేస్తున్న వాళ్ళకి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. జల్పల్లిని అక్రమార్కుల అడ్డాగా మార్చిన ఈ మాజీ కౌన్సిలర్లు, చేతివాటం చూపిస్తున్న ఈ మాజీ కౌన్సిలర్లకు JALPALLY వాసులే బుద్ధి చెప్పాలి. ఎందుకంటే పార్టీల నాయకత్వాలు వీళ్ళను ఎంత మాత్రం పట్టించుకోవు. అవినీతి రాజకీయ పార్టీలకు చాలా కామన్ పాయింట్. కానీ వీళ్ళను ఎలాగైనా అరికట్టాలంటే ఎవడెవడు వచ్చి మీ ఇళ్ల ముందు డబ్బులు వసూలు చేస్తున్నాడో వాడికి ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సిందే.